హలో అండి, అందరికీ నమస్తే. మోక్ష ప్రాపర్టీ స్వాగతం. ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వచ్చామండి. వరంగల్ జిల్లా వరంగల్ మండల్ రంగశాయిపేట గవిచర్ల క్రాస్ రోడ్ దగ్గరలో ఆదిత్య బార్ నియర్ 200 గజాలలో కన్స్ట్రక్షన్ చేయబడినటువంటి newly constructed 2 BHK independent house మన సేల్కి వచ్చిందండి. గవిచర్ల క్రాస్ రోడ్ 100 ఫీట్ రోడ్కి జస్ట్ 100 మీటర్స్ దూరంలో ఉంటుంది హౌస్ వచ్చేసి. ముందర 30 ఫీట్ రోడ్ ఉంటుంది. 200 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేయబడిందండి. 2 BHK independent house for sale. ఈ ప్రాపర్టీ వచ్చి వెస్ట్ ఫేస్లో ఉంది. Clear title property, 100% loan eligibility ఉన్నటువంటి ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ ధర వచ్చి 78 లక్షలు చెప్తున్నారండి. 78 ల్యాక్స్ నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తి వివరాలకు ప్రాపర్టీ విజిట్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని సంప్రదించండి. Thank you.